దారుల్ సూర్యాపేట ఖమ్మం రోడ్లో ఏదైతే హైదరాబాద్ నుంచి మనకి పెద్ద, ఢిల్లీ నుంచి గిట్ట మా పూర్వీకులు పెద్దలు ఏమని చెప్పారంటే, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ ఏదైతే వస్తుందో దానికి వ్యతిరేకంగా మనం దీని గురించి ఒక నిరసన చేయాలి. ఏది గిట్ట బయటికి వెళ్ళి తప్పులు చేయకుండా ఉట్టి మసీదు ఉండి ఒక మెసేజ్ ఇవ్వాలి. అందుకే మేము మన మెసేజ్ ఇస్తున్నాం. Indian constitution doctor BR Ambedkar గారు, అలాగనే మన పూర్వీకులు ఏదైతే రాసిరో ఆ దాంట్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్లోనే రాసి ఉన్నది ఏమని, మీరు మీ కుల మతాల పండుగలను చేసుకోవచ్చు, అలాగనే మీరు ఏదైతే ఉన్నాయో మీ ఇస్లాం రూల్స్ ఏదో దాని మీద ఫాలో చేసుకోవచ్చు అని చెప్పి, అలాగనే మా పూర్వీకులు పెట్టిన జమీన్ జాయిదాత్ ఏదైతే ఉన్నాయో దానికి వక్ఫ్ బోర్డ్ అంటారు. వక్ఫ్ అంటే అల్లా పేరు మీద దానం ఇచ్చినవి, అల్లా పేరు మీద దానం ఇచ్చినవి. దానం ఇచ్చిన దానికి అమ్ముకునేది ఎవరికి హక్కు లేదు, తీసుకునేది ఎవరికి హక్కు లేదు. ఇది ఎప్పటిదాకా భూలోక పరలోకం ఉన్నంత వరకు ఇట ఇది వక్ఫ్ అనేది ఇది అల్లా పేరు మీద ఇచ్చేసింది, దానం చేసింది. దానం చేసిన దానికి ఎవరు తీసుకోకూడదు. అయితే ఈ మా దానం చేసిన వస్తువుల మీద వేరేటోళ్ళు వచ్చి తీసుకుంటారు. గవర్నమెంట్ వస్తుందంటే నేను తీసుకుంటాను, వాడు వస్తాడు నేను తీసుకుంటా, ఈ పొలిటికల్ వస్తాడు నేను తీసుకుంటా. ఏంటి ఇది? ఇది ఎప్పటిదాకా భూలోకం ఎప్పటిదాకా ఉన్నదో అప్పటిదాకా ఈ వక్ఫ్ చేసిన అల్లా పేరు మీద దానం చేసిన జాగాలు ఎవరికి తీసుకునేది లేదు, ఎవరికి దీని మీద హక్కు లేదు. ఎవరికి ఉన్నదంటే ముస్లింలకు ఎవరి పేరు మీద ఇచ్చిర్రో వాళ్ళు దానికి ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు నమాజ్ బండలు ఉన్నాయి, పీర్ల చుట్టాలు ఉన్నాయి, ఇమాం బాడా అని ఉంది, దర్గాలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, మదర్సాలు ఉన్నాయి. ఇవన్నీ మా పూర్వీకులు వాళ్ళ సొంత డబ్బుతోని అల్లా పేరు మీద దానం చేసినాయి. అది అన్నీ అల్లా తఆలా దానం చేసినాయి. ఎట్లా మా పూర్వీకులు దానం చేసిన దాని మీద మీకన్నేంటిది, మీకన్నేంటి? దీని గురించి ఆలోచించండి. మనం ఏదైతే మీమ్ జై భీమ్ జై మీమ్, జై భీమ్ జై మీమ్ ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్లో మనం చెప్తున్నాం, అందరికిట మనం మానవులం, మనుషులం, ఆలోచించండి. ఎవడో వచ్చి మనం విడదీయాలి. ఇప్పుడు మేము ఒక్క పొద్దు చేసేటోళ్ళం, సాయంత్రం దాకా మేము నీళ్లు ముట్టుకోము. మేము ఎలాగైతే నీళ్లు ఎట్లా ముట్టుకోమో అలాగే మేము వేరే వస్తువులు మేము ముట్టుకోము. అలాగనే మీరు గిట్ట అటాలే ఉండాలి, న్యాయంతో ఉండాలి. అదే న్యాయంతో ఉండి మనం ఏదైతే ఇండియన్ కాన్స్టిట్యూషన్ దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పి మీతో గిట్ట మేము ప్రార్థన చేసుకుని మేము మీ మీద ఆరాధన చెప్తున్నాం. మేము మా బాధ ఏదో చెప్తున్నాం. ఈ ఏదైతే కాన్స్టిట్యూషన్ మీరు గిట్ట మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరు గిట్ట మనం అందరం కలిసి, మనందరం కలిసి మెలిసి భాయ్ భాయ్ లాగా ఉన్నాం, జై మీమ్ జై భీమ్ లాగా ఉన్నాం. అలాగనే ఉండి ఎవరైతే విడదీయడానికి చూస్తారో వాళ్ళతోని మనం మన దేశాన్ని, మన కంట్రీని కాపాడుకోవాలని చెప్పి నా ఒక విజ్ఞప్తి ఉంది. अल्लाह ताला हम सबको अमल की तौफीक अता फरमाए। మా ఈ వక్ఫ్ బోర్డు జాగాల గురించి ఏదైతే బిల్ వస్తుందో దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం.
స్లోగన్ दो।
ఖబర్దార్.
एक बार स्लोगन दो भाई।
नारे तकबीर! अल्लाहु अकबर! नारे तकबीर! अल्लाहु अकबर! नारे तकबीर! अल्लाहु अकबर! नारे तकबीर! अल्लाहु अकबर!